చిన్న అవన్నీ తీసుకుంటావా?
పైసలు మామని కట్టమను, మీరు తీసుకోండి.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే. ఇంకా నిన్న అయితే సాటర్డే కొంచెం డ్యూటీ చేసుకొని వచ్చిన అనుకున్నాం, కానీ ఊబర్లో బిజినెస్ బాగానే ఉంది చేసుకుంటే ఇక పర్లేదు, నేనైతే బాగానే చేసిన. ఇప్పుడైతే ఈరోజు పొద్దు పొద్దుగానే స్టార్ట్ అయిపోయింది వ్లాగ్. ఇంకా మా వాళ్ళు అయితే ఛాయ్ తాగుతారు. హాయ్ కదా చిన్నది, హాయ్ మైసమ్మ, హాయ్.
హాయ్.
దోశ సరిపోతాయా?
నాకు
ఏంటంటే
నేను డ్యూటీకి పోతా.
పోవాలా కదా, డ్యూటీకి పోవాలి.
ఎందుకు?
డ్యూటీకి ఎందుకు పోతాడు రెడీ?
ఇప్పుడు కూడా మధ్యాహ్నం అట్లా పోతాం.
మధ్యాహ్నం పోతా.
12.
ఎందుకు డ్యూటీకి ఇప్పుడు పోతానా?
ఇప్పుడు కాదు, ఇంట్లో పని ఉంది, పని అంతా చేసుకొని అప్పటికి పోతా.
అగో పాప కోసం వాడు వెయిట్ చేస్తున్నాను.
నా కోసం బట్టలు వెయిట్ చేస్తున్నాడు, పక్క బట్టలు రా.
కార్ కూడా వెయిట్ చేస్తాను 9.
కార్ కూడా వెయిట్ చేస్తుంది. కడగనీకి కడతారా మీరు?
నేను వస్తాను కార్తో. కడుగుతాను.
సరే, తొందర తొందర తింటే మంచిగా కారు కడిగేసి అట్నే షాప్ పోయి మటన్ తీసుకొచ్చి మమ్మీ వంట చేస్తుంది.
నేను కడుగుతాను.
మనం
మా అమ్మ చేస్తాను, నేను మా ఇంట్లో సాయం చేస్తాను.
ఇంకా సరిపోయింది పోనీ.
అయితే
ఇగో కుర్చీ గీడే కదా. ఇది ఎక్కడికి ఇక్కడ ఇగో.
నా కోసం మొన్న బోర్ల పండుగ ముందుకే ఉతికినా, ఇంకా మళ్ళీ ఉతుకుతా. తప్పదు ఇక, ఏం చేస్తాం? తొక్కురా తొక్కు హైలైట్సా.
పాపా పప్ప, నేను తొక్కుతా, నేను తొక్కుతా, ప్లీజ్.
నీకు తొక్కనికి వస్తుంది.
నేను తొక్కడానికి వచ్చు, ప్లీజ్.
ఓ
నువ్వు ఇక్కడ పట్టుకొని నేను తొక్కుతా.
మా వదినే మర్రనాచి పుల్లంగి. ఇగో కంఫర్ట్.
కంఫర్ట్ 1 2 స్టార్ట్. అబ్బా అబ్బా, తొక్కిండ్రా రానగాడు, మొత్తం పాస్ అంతా పోయిందిరా. తొక్కు.
పోయిందా? పోయిందా? పాసంతా పోయిందా? తొక్కు మరి, గట్టి తొక్కు.
మెల్లగా మెల్లగా. ఇగో ఇది కూడా.
ఓరే రామా, నేను డ్యూటీ పోతా ఎలా?
ఇది ఒకటి గిడ. ఎంతసేపు మనకి కొట్టదు వద్దా?
మనకి కొట్టకపోతే అవి నీళ్ళ లేచి నీళ్ళ దీనికే తల ప్రాణం తొక్కొస్తుంది.
దాంట్లో నువ్వు వస్తారా?
చేతులు యావే చందురాల తువాల.
దాని మూడు వస్తుందా? ఏంది ఇది?
నిన్న డ్యూటీ పోయినా.
అసలు నువ్వు కార్లకి వెళ్ళి బయటకే దిగు. ఇది ఎట్లా అంటింది?
అదే ఏమో ఏడంటే రాదు కదా, ఒకసారి ఆలోచించుకొని.
ఏంది అసలు ఇది?
ఇది ఏడ దిగలేదే బండి, బయట కూడా ఏడ కూర్చోలేదే, మరి ఎట్లాంటిది ఇది? మధ్యాహ్నము 3 2:30కి నేను ఫోన్ చేయలే, అప్పుడు దిగినా. దిగి జస్ట్ వాటర్ బాటిల్ తెచ్చుకున్నా.
దిగి బురదలో కూర్చున్నా.
తెచ్చుకుని మళ్ళీ ఏడ కూర్చోలేదు. ఏడంటే ఇది
నిలబడ్డావా?
నిలబడతాను సార్ డాడీది.
ఏడో కూర్చోడు రా, అంతా కూడా ఎట్లా అంటించుకున్నా గలీజ్గా.
పట్టుకో. నేను ఏడ కూర్చున్నా గుర్తొస్తుంది. సరే మేము షాప్ మీద వేస్తాం, సరేనా? షాప్ మీద
పప్ప ఎడికి ఎడికి
ఇట్లా చెప్తా. అదే ఒక్క నిమిషం,
మంచిగా మంచిగా టీ యూస్ అయింది పాప.
ఒక్క నిమిషం. ఆడి డాడీ
ఆడ మళ్ళీ పోతుంది.
అదా ఏమంటారు దాన్ని? దా.
ఇదెందుకు?
ఇగో వైర్ అయిపోయింది.
అయ్యా మమ్మీకి తెలిసింది అనుకో. తెలుసా పాప ఏం చేస్తారో?
ఏం చేస్తా అంటే తెగిపోయింది కదా, ఎవరు తెప్పిస్తే అందరు పనులు అయిపోతే మన పని మాత్రం ఇంకా వస్తుంది పని.
మాది అయిపోయింది.
మీది అయిపోయింది. ఇప్పటిదాకా బట్టలు ఉతికినా, షాపు పోయి వచ్చిన, ఇది కట్టేసి బండి కడిగేసి.
మమ్మీ నేను రాను పాపా.
ఏడికి?
బండి దగ్గరికి రాను.
ఎందుకు?
కాళ్ళని కూర్చుంటా.
కారు కాడికి రమ్మంటున్నావు నేను.
వచ్చిందా? చల్ల ఉంటుంది.
పైగా వా. బట్టలు ఎండేయాలిగా ఉతికినందుకు. అన్నీ సాయంత్రం పని చేస్తాను బాబీ.
పప్ప ఎప్పుడన్నా టైం ఉంటే నువ్వు కాడికి మామయ్య కొనుక్కొని చూడు. అదే టవల్ కడతాడు కదా,
ఏం కావాలి?
అదే మామయ్య దగ్గర ఉంది కదా బెడ్షీట్ కాడికి చెప్పనీకి, అది అది కొన్నామ్మా.
బెడ్షీట్ కాదు అది, కవర్.
మరి
అయ్యో రామా.
ఈ రానేది పోయిండు ఇందులో. ఇందాక ఇంటికి వచ్చిండు.
కారు కడుగుదాం పైగా, కారు కడుగుదాం.
అయిపోయిందా? రానరా రానరా
నాది నాది.
పప్ప? నేను నైట్ రానది ఎట్లుంది పాప చూడు ఒకసారి.
ఇది నాది, ఇది నాది. మా అమ్మమ్మ ఇప్పించింది నాకు ఇది. తెలుసా చిన్న మా అమ్మమ్మ?
ఎవరు ఎవరు
మా అమ్మమ్మ తెలియదా?
తెలియదు, చూడలే చూడలే.
చూసినావు? చూసి గుర్తులేదు.
పప్ప మళ్ళీ నా బెడ్షీట్ ఉంది కదా బ్లూ, ఇందాక ఏడ్చినావుగా, అది ఎవరు ఇచ్చిర్రు?
అది కొన్నా నేను
అమెజానా?
అమెజాన్లో కొన్నా, అమెజాన్లో.
బా మళ్ళీ ఆయనకి
రాణకి ఇది ఊర్లో ఉన్నాను, ఊర్లో ఉన్నప్పుడు
చేదొక్క మామ మమ్మీది
మమ్మీది అమ్మమ్మ ఇంటికి కనిపించాం.
ఎవరు బొంద వాళ్ళే కదా పప్ప.
ఎవరు కొంటారు అలాగే.
పాప మంచి కారు కొన్నావు పాప, మాకన్నా ఒక సైకిల్ ఇవ్వచ్చుగా.
నీకా సైకిల్ కావాలి?
నీ మంచి కారు కొన్నావు, కారు కొంటా ఏం చెప్పినావు? కారు కొన్నాక సైకిల్ కొనిస్తా అని చెప్పినావుగా.
కొనిస్తా కొనిస్తా. పా, బండి కాడ పోదాం.
బర్త్డే రోజు అంట, బర్త్డే రోజు.
కారు కాడ పోదాం. ఏ రానట్టు ఏమో నేను కూడా వచ్చుగా.
నియాలు ఇప్పుడే వచ్చి చెప్పిండు. నేను చూసా.
కొంచెం వారినంటే
వానే.
ఇది ఒలికిపోయింది. నేను కొత్తిమీర అనుకున్నా, కొత్తిమీర అనుకున్నా.
ఎందుకు ఒలికిపోతుంది? ఎందుకు తీసినావు మరి? నీకెందుకు?
అరే కొత్తిమీర అనుకుని తీసిండ్రా భయ్.
అదే కొత్తిమీర ఎందుకు తీసినావు అంటున్నా.
కూరలు నీకు ఏమో కనిపించదు మనల్లా.
నేను వేయలేదా? కనబడదు నీకు.
అక్కడ మీరు తీసింది అక్క నీ తరగతుల్లో పక్క. అమ్మా నేను స్నానం చేస్తున్నాను. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి ఈ టైం అయింది. స్నానాలు అయిపోయినాయి పిల్లలవి. మైసమ్మ స్నానం అయిపోయింది. ఇగో అన్నం అయితే రెడీ అయింది, కూర రెడీ అయింది, మటన్ కర్రీ. మైసమ్మ నువ్వేమనుకున్నావు?
నేనా? కారం.
కోడిగుడ్ల కూర, కోడిగుడ్ల కూర మైసమ్మకు. మాకేమో మటన్ రైస్, రైస్ బగారా. చిన్నారెడ్డి ఉందా? చిన్నారెడ్డి ఉంది. అది ఖరాబ్ అయినట్టుంది నాన్న, చేపియాలి అది. పెట్టద్దు అట్లా. తిందామా ఇక? చిన్నారేది
చిన్న
డాడీ మటన్ వద్దా నీకు? ఎందుకు అయ్యా గిట్ట తయారేం రా?
పప్ప పప్ప పీసెస్, మెత్త మెత్త పీసెస్ మంచిగా కలిపి.
ఇగో నీకు మటన్ అంటే మటన్ పేరు ఇష్టం లేదేమో కానీ కర్రీ బాగుంటుంది. నేను తినిపిస్తా, నువ్వు మమ్మీ లెక్క తయారు కాకు నువ్వు, సరేనా? నేను అవుతున్నా, మటన్ తినాలి మంచిది, సరేనా? నేను తినిపిస్తారా?
పప్ప తినిపిస్తున్నాడు, నువ్వు సపరేట్ పప్ప దగ్గర పో.
ఇది మాత్రం సూపర్ ఉంది స్మెల్. ఎట్లుందో చూద్దాం తిన్నాక. మటన్ కూర బా కాలుతుందా బా.
ఏమి కాలం వచ్చేరా, ఏమి కాలం వచ్చేరా, మంచి మాటను వదిలేసి కోడిగుడ్డ కూర తినబట్టే.
నాకేం
ఏమైసమ్మా? అంతే, కొన్ని జీవితాలు అంతే, ఏం చేయలేం, అంతే.
నేను నీకు ఏమంటారు సేవ్
పైసలు సేవ్ చేస్తున్నా అంటున్నావు, అవసరం లేదు. ఇగో ఇలా రెండు ముక్కలు తింటే మాకేమి పైసలు ఏం సేవ్ ఏం కావు, కాకపోతే మాకు పూట ఎక్కువ తింటాం అంతే. ఏమంటే ఆ?
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
ఫోన్ వస్తుందా? ఎవరు? ఓహో,
ఇదిగో నా తాన రెండు ఉన్నాయి.
ఇదే ఇదేరా భయ్యా, అన్ని ఇర్రా భయ్యి ఇచ్చినా అది కూడా దగ్గర పెట్టుకో.
మా అమ్మ ఫ్రెండ్స్కి
ఇగో ఇవి వచ్చేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అనమాట. ఈరోజు ఫ్రెండ్షిప్,
నేను
హ్యాపీ Friend ship day.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే దోస్తులు, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. దోస్తుల దిన అందమా, దోస్తి కట్టుకుందామా.
దోస్తి కట్టుకుందామా.
నీ పెడతా, నీ పెడతా, నీ పెడతా. First left hand, left hand.
mummy ఉంగరం తెచ్చుకోవాలి. ఉంగరం
నేను మైసమ్మ పెడుతున్నా.
ఉంగరాలు ఎక్కడి?
హ్యాపీ Friendship day.
ఉంటే కదా. అవును, నా బ్లూ కలర్.
ఇగో కన్నా నీకు పెడుతున్నా.
రానా నువ్వు నాకు పెడతా.
నీకు బ్లూ కలర్. But happy friendship day కన్నా. Happy friendship day, happy friendship day Maisamma.
Thank you, thank you.
పాప నేను
ఏది చిన్నారికి పింకు.
పాపకు ఉంగరం కొడతాను.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చిన్నారి.
నేను ఉంగరం
నాకు ఇవి చేయండి.
నేను కూడా
Happy friendship day.
Happy friendship day.
Happy friendship day, happy friendship day, happy friendship day.
Thanks.
Friends, మీకు కూడా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, ఏమంటారు, స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కానీ కామెంట్.
తప్పకుండా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సారీ, మా ఛానల్ని, మీ ఛానల్ని కాదు.
ఇగో అందరికి చూపియండి తమిళ కోసం.